Hello hi friends, welcome back to our channel. ఈరోజు బెండకాయ పులుసు ఎలా చేయాలో చూద్దాము.
ఎంతో రుచికరమైన బెండకాయ పులుసు మీకోసం అయితే చేసి అయితే చూపెడుతున్నాను. ముందుగా అయితే పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, వెల్లుల్లి రెబ్బలు, పావు కిలో బెండకాయలు, టమాటాలు అయితే కట్ చేసి అయితే పక్కకైతే పెట్టుకోవాలి. ఇలా పక్కకు పెట్టుకున్నాక ఇంకా స్టవ్ వెలిగించుకొని ఒక బాణలి పెట్టుకోవాలి. బాణలి వేడయ్యాక 2 టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక 2 ఎండుమిరపకాయలని ఇట్లా కట్ చేసి వేసుకోవాలి. 4-5 వెల్లుల్లి రెబ్బలు చిదుపుకొని వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకోవాలి. అలాగే పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక 2 రెమ్మలు కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. ఇవి కరివేపాకు చిటపటలాడినాక మనము ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవాలి. ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు బాగా వేగాల్సిన అవసరం లేదు అండి, కొంచెం దూరగా వేగితే సరిపోతుంది. చూడండి, నేను వేయించిన విధంగా ఉడికితే సరిపోతాయి ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు. ఇలా ఉడికాక ఇందులో ఇప్పుడు మనము పావు కిలో బెండకాయలు ఈ సైజులో కట్ చేసుకున్నాను. ఈ పావు కిలో బెండకాయలని ఇందులో వేసుకొని 3 నుండి 4 నిమిషాల పాటు హై ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. 3 లేదా 4 నిమిషాల పాటు ఇలా కలుపుతూ వేయించుకోవాలి. మూత పెట్టొద్దండి, మూత పెడితే మనకు బెండకాయలో నుండి బంక అనేది వస్తుంది. అలా కాకుండా 3-4 నిమిషాల తర్వాతకి టమాటాలు వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని వీటిని కూడా 3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లోనే పెట్టుకొని ఉడికించుకోవాలండి ఈ కూరగాయలు అయితే. ఇప్పుడు మనకు టమాటా బాగా ఉడికినాక పావు టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడ ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇంకా మన రుచికి సరిపడు కారపొడి కూడా వేసుకొని కలుపుకోవాలి. చూడండి, మనకు బెండకాయ టమాటా అయితే ఉడికినాయి కదా. ఇలా ఉడికినాక ఇంకా హై ఫ్లేమ్లోనే అండి, హై ఫ్లేమ్లోనే వీటిని ఉడికించుకోవాలి. ఉడికించుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇవన్నీ ఉడికినాక కారం వేగాక ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు పులుసునైతే తీసుకొని 1 లీటర్ వరకు అయితే పోసుకోవాలి. పోసుకొని ఇప్పుడు స్టవ్ని చిన్న మంట పైన ఉడికించుకోవాలి. ఈ పులుసుని చిన్న మంట పైన మరిగించుకోవాలి. ఇలా మసలేటప్పుడు మూత తీసి ధనియాల పౌడర్ అలాగే జీలకర్ర పొడి వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడరు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. వేసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇలా బాగా మసులుతున్నప్పుడు ఉప్పు కారం అన్నీ సరిపోయినాయో చెక్ చేసుకొని ఇంకా లాస్ట్లో మనము కొంచెం కొత్తిమీర వేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ బాయ్.